హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో చాలా చాలా తక్కువ రేటుకి మొత్తం 9 ఆక్షన్ ప్రాపర్టీలు అయితే సేల్కి వచ్చాయండి. ఇవన్నీ కూడా ఓపెన్ ల్యాండ్సే. వీటన్నిటి గురించి నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను. అయితే మనకి ఆక్షన్ డేటు లాస్ట్ డేటు రేపు 22కే ఉందండి. సో ఈలోగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరొకసారి ఈ ప్రాపర్టీని చూసి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చండి. సో 10% EMD amount అనేది రేపు మండే కట్టాల్సి ఉంటుందండి. సో ఇవి మనం ప్రాపర్టీస్ చూసుకుంటే కనుక వన్ బై వన్ ఫస్ట్ ప్రాపర్టీ వచ్చి చిలకలూరిపేట అండి. దాసరి కాలనీ రోడ్డు, వాసవి నగర్, మానుకొండవారి పాలెంలో చిలకలూరిపేటలో మొత్తం 2 ప్రాపర్టీలు ఉన్నాయండి. 525 గజాలు ఒకటి, 530 గజాలు ఒకటి. ఇవి రెండు కూడా మనకి 27 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయి. 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటాయండి ఇవి రెండు కూడా. సో ఇవి రెండు ప్రాపర్టీలు కాకుండా మనకి నెక్స్ట్ నంబూరులో సేల్కి వచ్చాయండి. నంబూరు ఏదైతే కాజా టోల్ ప్లాజా ఉందో దీనికి దగ్గరగా మొత్తం మనకి 4 ప్రాపర్టీలు అయితే అందుబాటులో ఉన్నాయండి నంబూరు ఖాళీ గార్డెన్ దగ్గర. సో గుంటూరు డిస్టిక్ ఏనండి ఇవి రెండు కూడా. సో ఇప్పుడు మనకి అమరావతి రాజధాని కన్ఫర్మ్ అయింది కాబట్టి ఈ చుట్టూ కూడా ORR outer ring road అనేది కూడా కన్ఫర్మ్ అవుతుంది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్స్లో ఇలాంటి సిచ్యువేషన్లో ఈ లో కాస్ట్ ప్రాపర్టీలు అనేవి మనకు బాగా యూజ్ అవుతాయండి. అంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్గా మనం వీటిని చూడవచ్చు. సో ఇవి చూసుకుంటే 200 గజాలు ల్యాండ్స్ 2 ఉన్నాయి, 400 గజాల ల్యాండ్స్ 2 ఉన్నాయి. వీటికి కూడా 33 అడుగుల రోడ్డేనండి. మనకి 200 గజాలు వచ్చి 18 లక్షల రూపాయలు, 400 గజాలు వచ్చేసరికల్లా 32 లక్షల రూపాయలు చొప్పున ఉన్నాయి. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చి మనకి 160 గజాలు గుంటూరులో సేల్కి వచ్చిందండి. గుంటూరులో మేడికొండూరులో ఇళ్ల మధ్యలో పరిచర్ల విలేజ్, మనకి ఇది జంపన బావి కృష్ణ టెంపుల్ పక్కన 160 గజాలండి ఇది. సో ఇది మనకి గజం 12,000 రూపాయల చొప్పున మొత్తం 160 గజాలు 19,20,000 రూపాయలకి సేల్కి వచ్చింది. ఇక్కడ ఈ బిట్ అనమాట మనకి సేల్కి వచ్చిన ల్యాండ్ అండి. ఇంకొక బిట్ వచ్చి ఇంతకుముందే చూసిన వీడియోలోనే ఉంది. అది సంతోష్ నగర్లో ఫస్ట్ లైన్ హౌసింగ్ బోర్డులో వచ్చింది 307 గజాలు, అది 60 లక్షలు అనమాట. Guntur district Santosh Nagar first line housing బోర్డులో 307 గజాలు 33 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. అదొక ల్యాండ్ అండి. నెక్స్ట్ ల్యాండ్ వచ్చేసరికల్లా మనకి సత్తెనపల్లి, గుంటూరు సత్తెనపల్లి రామకృష్ణాపురం కేంద్రీయ విద్యాభవన్ దగ్గరలో వచ్చిందండి. సో ఇక్కడ మనకి 2950 గజాల స్థలం నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 24 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ఈ ల్యాండు మనకి ఇది మొత్తం కేవలం 70 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. యాక్చువల్గా ఈ ప్రాపర్టీని ఇంతకుముందు కూడా వీడియో అప్లోడ్ చేసాం, అప్పుడు 45 లక్షల రూపాయలని అప్లోడ్ చేసాం. కానీ ఇప్పుడు మనకి దీనికి కొంచెం కాంపిటీషన్ ఎక్కువ ఉంది. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఆలోచన ప్రకారంగా ఆక్షన్ అనేది పెరుగుతుందని డెఫినెట్గా 70 లక్షల పైకి అయితే వెళుతుంది. సో ఎవరైతే 70 లక్షల వరకైనా ఇన్వెస్ట్మెంట్ పర్లేదు అనుకునే వాళ్ళు ఈ ప్రాపర్టీని కూడా చూడండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. దీనికి కూడా మనకి ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది ఈ నెల 22 వరకే ఉందండి. సో ఈలోగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీనికి 10% ఈఎండి అమౌంట్ అనేది కట్టి పార్టిసిపేట్ చేయవచ్చండి. సో దీనికి సంబంధించి ఇంకా మిగతా వివరాల కోసం మీరు మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒక గంట ముందు మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఇలాంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కోసం మీరు తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర individual houses, commercial, semi commercial houses కూడా ఉన్నాయండి. అదేవిధంగా direct sale properties, open lands, apartment flats కూడా ఉన్నాయి. సో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.